జిల్లా huzurnagar మండలం వేపల సింగారం గ్రామం. ఇక్కడ వెలిసినటువంటి జాన్పాడు సైదా బాబా దర్గా ఇది తాతల నాటి నుంచి ఉంది. కానీ దాన్ని పట్టించుకునే వాళ్ళు కానీ చేయించే వాళ్ళు కానీ ఎవరు లేక ఇప్పుడు సంవత్సరానికి కొద్దిగా సంవత్సరానికి కొద్దిగా సంవత్సరానికి కొద్దిగా వృద్ధి చెందడం జరుగుతుంది. ఇదే జనం, భక్తజనం ఇలాగే మాకు సపోర్ట్ చేసి సహాయకారాలు వచ్చి జనం అందరూ కూడా ఈ సైదులు బాబా దర్గాని మరీ మరీ గొప్పతనంగా చేసుకొని దీన్ని ఇంకా గట్టిగా ఉరుసుకు జరిపించాలని సంవత్సరం సంవత్సరం కూడా దీన్ని ఉరుసు జరగడం జరుగుతుంది. ఎవరైనా రావాల్సిన వారు, ఒకవేళ సంతానం లేని వారు లేదా వారి కోరికలు తీరని వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఇక్కడ వేపల సింగారం సూర్యాపేట జిల్లా huzurnagar మండలం దగ్గర వెలిసినటువంటి జానపాడు సైదులు గారి దర్గా బాబా దగ్గరకు వచ్చి వారి కోరికలన్నింటినీ కూడా తీర్చుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడకు శుక్రవారం శుక్రవారం కొన్ని వందల మంది రావడం జరుగుతుంది. అదే ఉరుసు సందర్భంగా చూసుకుంటే కొన్ని వేల మంది ఈ ఉరుసుకు వచ్చి ఈ ఉరుసుని విజయవంతం చేయడం జరుగుతుంది. ఇలా మా ఊరు ఒక్కరు వాళ్ళే కాకుండా ఇతర ఊర్లు వాళ్ళు కూడా, ఇతర గ్రామాల నుంచి కూడా, వేరే జిల్లాల నుంచి కూడా రావాలని ఈ సైదులు బాబా దర్గాని విజయవంతం చేసి ఈ ఉరుసును విజయవంతం చేయాలని, నెక్స్ట్ ఇయర్ కాకుండా ముందుకు నుంచి అయినా కానీ దీన్ని తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మేము చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఇది ప్రభుత్వం దృష్టికి ఏమైనా వెళ్ళిందా?
ఏం లేదు,
మాట్లాడతారా దాని విషయంలో ఏమన్నా?
ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం వస్తే ఆడ గద్దారు.
గవర్నమెంట్ పరంగా అయితే ఇన్ని జంగల్ వాళ్ళు వచ్చినా నాకు.
నా పేరు సత్యనారాయణ అండి. మాది వేపల సింగారం గ్రామం, huzurnagar మండలం, సూర్యాపేట జిల్లా. ఇక్కడ మా పొలం దగ్గర మా పొలం దగ్గర మర్రివాగు డొంక అని ఎప్పటి నుంచో ఇక్కడ సైదుల స్వామి దర్గా వెళ్తుందని చాలామంది భక్తులు ప్రతి వారం శుక్రవారం శుక్రవారం వచ్చేవాళ్ళు. వచ్చి వాళ్ళు మంచిగా వాళ్ళ మొక్కులు చెల్లిని కాబట్టి వాళ్ళు ప్రతి సంవత్సరం కొద్దిగా ఏదో వాళ్ళ శక్తి మేరకు కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకుంటూ వచ్చారండి. అయితే మళ్ళీ వాళ్ళు ఒక అడుగు ముందుకేసి ప్రతి సంవత్సరం జానపాడు ఉరుసు చేసుకున్నట్టు మనం కూడా చేసుకోవాలనే ఆలోచనతోటి ఒక సంకల్పంతో పిల్లగాళ్ళు, యువకులు వాళ్ళందరూ కలిసి మంచిగా ఉరుసు లెక్క చేసుకొని ప్రతి సంవత్సరం చాలా గొప్పగా చేసుకుంటారండి. ఇక్కడికి వచ్చిన భక్తుల మటుకి మంచిగా జరుగుతుందని వాళ్ళందరూ ఒప్పుకుంటారు. ఆ సైదుల స్వామి వాళ్ళందరూ ఆ ఆశీస్సులు వాళ్ళ ముందు ఉండాలని మేము కోరుకుంటున్నాం.